హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ పల్లీ చట్నీ తయారీ విధానం చూద్దాము. ఇలా ముందుగానే మనం పల్లీ చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోవాలండి. ఈ పల్లీ చట్నీ అన్నంలోకి, ఇడ్లీ, దోశలకు కూడా చాలా బాగుంటుందండి. ఇలా గ్రీన్ చిల్లీసు ఒక 15, ఒక కప్పు పల్లి, 2 ఉల్లిపాయ ముక్కలు, ఒక లెమన్ సైజ్ అంత చింతపండు, 2 టమాటాలు, ఉప్పు తగినంత, అలాగే జీలకర్ర ఒక స్పూన్ తీసుకోవాలండి. అయితే ముందుగా చింతపండుని ఒకసారి వాష్ చేసుకొని కొద్దిగా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి పల్లీలను దోరగా వేయించుకొని మిక్సీ జార్కి తీసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిరగాయలు కూడా మనం దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా మనం దోరగా వేయించుకొని మిక్సీకి తీసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ నూనె పోసుకొని మనం కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా మంచిగా మగ్గేలా చూసుకోవాలండి. ఆ టమాటా ముక్కల్లోనే చింతపండు, నానబెట్టిన చింతపండును కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టమాటా ముక్కలు గుజ్జుగా మగ్గిపోతుందండి. ఇలా మిక్సీకి తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ టమాటా ముక్కల గుజ్జును కూడా మనం చూసుకొని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా టమాటాలోని పచ్చిదనం అంతా పోయి ముక్క మెత్తబడుతుందండి. తర్వాత చల్లారినాక మిక్సీకి వేసుకోవాలండి. చూసారుగా, ఇలా ఇడ్లీ మీదకి నేను తయారు చేస్తున్నాను. ఇలా మిక్సీకి వేసుకోవాలండి. తర్వాత ఇలా కచ్చపక్కగా రోట్లో నూరినట్టుగా మనం మిక్సీకి వేసుకొని తర్వాత టమాటా కూడా కలుపుకొని ఒకసారి మిక్సీకి వేసుకొని గట్టిగా ఉంటే చట్నీ వాటర్ కొద్దిగా పోసుకోవాలండి. అలాగే మనం కోసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఒక 2 సార్లు మిక్సీకి వేసుకొని తిప్పుకోవాలండి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే తాలింపు కూడా వేసుకోవచ్చండి. నేనైతే తాలింపు వేసుకోను, ఇలాగే తింటాను, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.